నేను ఎప్పుడు ఒకటి చెప్తా, ప్రతి ఒక్కడికి మూడు అక్షరాల మిత్రుడు ఉండాలి. నాకు మూడు అక్షరాల మిత్రుడు ఉన్నాడు. ఎవరు అడగవచ్చు మీరు మూడు అక్షరాల మిత్రుడు ఏంటి అని. వాడేంటి అంటే నాతో పాటు నాతో చిల్లిగవ్వ లేని సమయంలో నా కడుపును హత్తుకొని ఉంటాడు. నాతో ఎవరు లేని టైంలో నా చిటికెన వేలు పెట్టుకొని నడుస్తూ ఉంటాడు. వాడు నాకు ఒక్కడికే కాదు, మధ్యతరగతిలో ఉన్న ప్రతి ఒక్కడికి మిత్రుడే.
ఇంతకీ ఎవరతను?
వాడి పేరు ఆకలి. ఆకలి అనేవాడు మిత్రుడు మీకు మిత్రుడైతే, వాడి విలువ నీకు తెలిస్తే విజయం అనే మూడు అక్షరాలు నీ పాదాల దగ్గర ఉంటుంది. మూడు అక్షరాల ఆకలి నీ విలువ నీకు తెలిస్తే మూడు అక్షరాల విజయం నీకు దాసోహం. నేను ఎప్పుడు ఇది నమ్ముతా. సో ఆకలి అనే మిత్రుడు నీకు ఉండాలా, దాని విలువ తెలియాల. తెలిస్తేనే నీకు మరొకటి ఏంటి ఆ విజయం యొక్క ఆ రుచి తెలుస్తుంది. నీకు రోజు బిర్యానీ పెడితే పెరగనం ఏం తింటావు నువ్వు? గొడ్డు కారం తగలాల, తగిలితేనే అప్పుడు ఏదైనా పాయసం దొరికినా దాని వాల్యూ తెలుస్తుంది నీకు. లేకపోతే పక్కకు పారేస్తావు రోజు రోజు అదే పెడితే. నా ఉద్దేశం అదే.